ద్వాపరయుగం చివర్లో శ్రీకృష్ణుడు తన అవతారాన్ని ముగించిన తర్వాత ధర్మం తగ్గిపోతూ భక్తిభావం తగ్గి రాగద్వేషాలు పెరిగిపోతున్నాయని గమనించిన బ్రహ్మదేవుడు దేవతలతో కలిసి వైకుంఠానికి వెళ్ళి రాబోయే కలియుగంలో భక్తులను రక్షించడానికి మీరు భూమి మీద అవతరించండి అని మహావిష్ణువును ప్రార్థిస్తాడు. బ్రహ్మ కోరిక ప్రకారమే విష్ణువు సరే అని మాటిస్తాడు. అయితే కలియుగం మొదలైన తర్వాత మనుషులు మరింత క్రూరంగా ప్రవర్తించడం మొదలు పెడతారు. బ్రహ్మ తన కుమారుడైన నారదుణ్ణి పిలిచి మహావిష్ణువును భూమి మీదకు రప్పించే బాధ్యతను అప్పగిస్తాడు. దానిని అర్థం చేసుకున్న నారదుడు కొన్ని వందల మంది మునులతో ఋషులతో కలిసి భూమి మీద యజ్ఞయాగాలు నిర్వహిస్తున్న భృగు మహర్షి ఎదుట ప్రత్యక్షమై ఇలా అంటాడు: ఇన్ని యజ్ఞయాగాలు చేస్తున్నారు, కానీ ఈ యజ్ఞాలను త్రిమూర్తుల్లో ఎవరికి సమర్పిస్తున్నారు అని అడుగుతాడు. ఆ ఒక్క ప్రశ్నతో అక్కడున్న మునులు ఋషులు ఒక్కొక్కరు ఒక్కో దేవుడి పేరు చెబుతూ వాళ్ళలే వాళ్ళే వాదించడం మొదలు పెడతారు. చివరికి భృగు మహర్షి స్వయంగా త్రిమూర్తులను ప్రత్యక్షంగా దర్శించి వారిలో ఎవరు గొప్పో తేల్చాలని నిర్ణయించుకుంటాడు. ముందుగా భృగు మహర్షి బ్రహ్మలోకానికి వెళ్తాడు. అక్కడ సరస్వతీదేవి వీణ వాయిస్తూ ఉంటుంది. ఆ స్వరాల్లో మునిగిపోయిన బ్రహ్మ భృగు మహర్షి రాకను గమనించడు. దాంతో భృగు మహర్షి కోపంతో భూమి మీద ఇకపై నీకు ఎటువంటి పూజలు జరగవు అని బ్రహ్మను శపిస్తాడు. అనంతరం భృగు మహర్షి కైలాసానికి బయలుదేరుతాడు. అక్కడ పార్వతీదేవితో నాట్యం చేస్తున్న పరమేశ్వరుడు భృగు మహర్షికి కొంచెం వేచి ఉండండి అన్నట్లు సైగ చేస్తాడు. కానీ దాన్ని అర్థం చేసుకోలేకపోయిన భృగు మహర్షి కోపంతో ఇక నుంచి శివుడిని భూమి మీద ఆయన స్వరూపంలో కాకుండా కేవలం లింగ రూపంలోనే పూజిస్తారు అని శపిస్తాడు. ఇక చివరగా విష్ణుమూర్తిని పరీక్షించడానికి వైకుంఠానికి వచ్చేసరికి అక్కడ శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని మీద పడుకొని ఉండడం, లక్ష్మీదేవి తన కాళ్లను నొక్కుతూ ఉండడం, కాళ్ళు సరిగ్గా తన వైపే పెట్టి ఉండడం చూసి కోపం కట్టలు తెంచుకున్న భృగు మహర్షి సాక్షాత్తు ఆ మహావిష్ణువు గుండెల మీద తంతాడు. అయితే కోపానికి కారణం తన కాలి కింద ఉన్న ఆగ్నినా నేత్రమని అర్థం చేసుకున్న మహావిష్ణువు, అయ్యో మహర్షి, తప్పైపోయింది, క్షమించండి అని భృగు మహర్షి పాదాలను పట్టుకొని ఆగ్నినా నేత్రాన్ని తన వేలుతో శోధించి పొడుస్తాడు. దాంతో తాను ఎంత పెద్ద తప్పు చేశానో గ్రహించిన భృగు మహర్షి శ్రీ మహావిష్ణువును క్షమించమని ప్రాధేయపడతాడు. ఇక ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న మహాలక్ష్మీదేవి మాత్రం తన భర్తను ఒక సాధారణ మహర్షి గుండెల మీద తన్నడాన్ని అవమానంగా భావించి వైకుంఠాన్ని వదిలి భూలోకానికి వచ్చి మానవ రూపంలో జీవించడం మొదలు పెడుతుంది.
మహాలక్ష్మి అమ్మవారు లేని వైకుంఠంలో ఉండలేక తనను తిరిగి వైకుంఠానికి తీసుకురావడానికి మహావిష్ణువు శ్రీనివాసుడుగా మానవ రూపంలో భూమి మీదకు వచ్చి లక్ష్మీ అమ్మవారిని వెతకడం మొదలు పెడతాడు. అలా వెతికి వెతికి అలసిపోయిన శ్రీనివాసుడు తిరుమల కొండకు దగ్గరలో ఒక చింత చెట్టు కింద కూర్చొని ధ్యానం చేయడం మొదలు పెడతాడు. కొన్ని సంవత్సరాల పాటు ధ్యానంలో ఉండడంతో శ్రీనివాసుడు చుట్టూ ఒక పుట్ట ఏర్పడుతుంది. అయితే సత్యయుగంలో రాముడిగా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడిగా అవతారాలు తీసుకున్నప్పుడు వారి వారి తల్లిదండ్రులైన దశరథ మహారాజు కౌసల్యాదేవి, వసుదేవుడు దేవకీదేవితో రాముడు వనవాసం కారణంగా, శ్రీకృష్ణుడు తన మామ కంసుడి కారణంగా ఎక్కువ రోజులు గడపలేకపోయారు. అందుకే బ్రహ్మదేవుడు ఆ ఇద్దరు తండ్రులను ఒక చింత చెట్టుగా, తల్లులను మట్టి పుట్టగా సృష్టిస్తాడు. శ్రీనివాసుడు పుట్టలో ఉన్నాడని తెలుసుకున్న నారదుడు కొల్హాపూర్ అనే ప్రాంతంలో ఉన్న లక్ష్మీదేవికి విషయం చెప్పగా, లక్ష్మీదేవికి విష్ణుమూర్తిపై ఇంకా కోపమే ఉన్నా కూడా మానవ రూపంలో ఉన్న శ్రీనివాసుణ్ణి జాగ్రత్తగా చూసుకోమని బ్రహ్మ మహేశ్వర్లకు చెబుతుంది. ఆ సమయంలో పుట్టలో ధ్యానం చేస్తున్న శ్రీనివాసునికి సహాయం చేయడానికి శివుడు ఆవు రూపంలో, బ్రహ్మ దూడ రూపంలో మారి అక్కడే ఉన్న చోళరాజు ఆవుల మందలో కలిసిపోతారు. అయితే అలా కలిసిపోయిన రోజు నుంచి ప్రతిరోజు ఆవుల మందతో పాటు పుట్ట దగ్గరికి వచ్చి సరిగ్గా శ్రీనివాసుడికి పాలందేలా ఆవు పొదుగు నుంచి పాలు పుట్టలో పడేవి. అవి శ్రీనివాసుడికి చేరేవి. అయితే ఒకరోజు ఆవుల కాపరి చూస్తాడు. అనవసరంగా పాలు పుట్టలో పోసి వృధా చేస్తుందని కోపంతో తన చేతిలోని గొడ్డల్ని ఆ ఆవు మీదకు విసురుతాడు. అది గమనించిన శ్రీనివాసుడు ఒక్కసారిగా పుట్టలోంచి బయటకు వచ్చి ఆ గొడ్డలికి అడ్డుగా నిలబడతాడు. ఆ గొడ్డలి శ్రీనివాసుని నుదుటిన తగిలి రక్తం కారుతుంది. అలా ఆ రోజు తగిలిన గాయం వల్ల పుట్టిందే హరినామమని చెబుతారు. ఆ పుట్టలోంచి హఠాత్తుగా బయటకు వచ్చిన మనిషి రూపంలో ఉన్న శ్రీనివాసుణ్ణి చూసి, అతని నుదుట కారుతున్న రక్తాన్ని చూసి ఆవుల కాపరి అక్కడికక్కడే చనిపోతాడు. కాపరి అకస్మాత్తుగా చనిపోవడంతో ఆ రాజ్యపు రాజైన చోళరాజు స్వయంగా పుట్ట దగ్గరికి వచ్చి ఆవు పుట్టలో పాలు పోయడం గమనించి కోపంతో తన విల్లును ఎక్కుపెట్టి ఆవును చంపడానికి బాణం విసురుతాడు. అది చూసిన శ్రీనివాసుడికి కోపం కట్టలు తెంచుకొని ఆ బాణాన్ని గాలిలోనే ఆపేసి చోళరాజుని వచ్చే జన్మలో ఒక రాక్షసుడిగా పుడతావని శపిస్తాడు. అప్పుడు చోళరాజు తన ఎదురుగా ఉన్నది సాక్షాత్తు మానవ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువే అని గుర్తించి తాను చేసిన తప్పును క్షమించమని ప్రాధేయపడతాడు. చేసిన తప్పుకు పశ్చాత్తాప పడుతున్నాడు కాబట్టి చోళరాజు వచ్చే జన్మలో ఆకాశరాజుగా పుడతావని, అతని కూతురైన పద్మావతిని స్వయంగా తానే పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. ఆ తర్వాత తనకి శాప విమోచనం కలుగుతుందని కూడా చెప్తాడు. త్రేతాయుగంలో లక్ష్మీదేవి సీతగా, వేదవతి లక్ష్మీ అంశగా జన్మిస్తుంది. రావణుడు సీతమ్మను అపహరించినప్పుడు వేదవతి అగ్నిదేవుడి సహాయంతో మాయా సీతగా మారి అశోకవనంలో రావణ దుష్ట కార్యాలను భరిస్తుంది. రాముడు రావణాసురుణ్ణి వధించిన తర్వాత మాయాసీత అనగా వేదవతీదేవి అగ్నిప్రవేశం చేయగా నిజమైన సీతమ్మ అగ్ని నుంచి బయటకు వచ్చి వేదవతిని తనకు చేసిన ఉపకారానికి ఒక కోరికను కోరమనగా ఆమె విష్ణువును వివాహం చేసుకోవాలనే కోరికను చెబుతుంది. సీతమ్మ రాముణ్ణి అడగ్గా తాను త్రేతాయుగంలో ఏకపత్నీవ్రతుడినని, కాబట్టి కలియుగంలో ఆమెను వివాహం చేసుకుంటానని లక్ష్మీ స్వరూప సీతాదేవికి మాటిస్తాడు. ఆ వేదవతియే కలియుగంలో పద్మాదేవిగా పుడుతుంది. అయితే శ్రీనివాసుడు ఆశ్రమం నుంచి బయటకు వచ్చి ఎన్నో సంవత్సరాలు లక్ష్మీదేవి కోసం వెతుకుతూనే ఉంటాడు. ఇంతలో చోళరాజు ఆకాశరాజుగా తిరిగి జన్మిస్తాడు. ఆకాశరాజు అతని భార్య ధరణీదేవి దంపతులకు సంతానం కలక్కపోవడంతో మహాయజ్ఞాన్ని చెయ్యాలి అని తలచి భూమిని సిద్ధం చెయ్యాలి అనుకుంటారు. ఒక పుణ్యతిథి నాడు భూమిని నాగలితో దున్నుతూ ఉండగా భూమిలోంచి ఒక పద్మ పువ్వు వికసించి అందులో ఒక ఆడపిల్ల కనిపిస్తుంది. అప్పుడు ఆకాశవాణి పలికి ఆ బిడ్డను స్వీకరించమని చెప్తుంది. పద్మ పుష్పంలోంచి పుట్టినందువలన ఆ బిడ్డకి పద్మావతి దేవి అనే పేరు పెట్టారు ఆకాశ ధరణులు. అప్పుడు ఆకాశరాజు ధరణీదేవి దంపతులు ఎంతో సంతోషపడి ఆ బిడ్డను తమ కూతురుగా స్వీకరించి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుతారు. పద్మావతీదేవి పెరిగి పెద్దదవుతుంది. ఆమెకు వివాహం చెయ్యాలనుకుంటాడు ఆకాశరాజు. ఒకరోజు పద్మావతీదేవి ఉద్యానవనంలో విహరిస్తున్న సమయంలో శ్రీనివాసుడు ఒక మదట ఏనుగును తరుముకుంటూ అదే ఉద్యానవనంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ పద్మావతి శ్రీనివాసులు ఒకరినొకరు చూసుకుంటారు. వారికి పరిచయం ఏర్పడుతుంది. పద్మావతీదేవి రూపాన్ని మనసులో వరించిన శ్రీనివాసుడు ఇంటికి వచ్చి పద్మావతిని తలచి దిగులుగా ఉంటాడు. శ్రీనివాసుడు దిగులును చూసి అతని తల్లి వకులాదేవి ఏం జరిగింది అనే విషయాన్ని తెలుసుకుంటుంది. వెంటనే నారాయణపురం వెళ్ళి ఆకాశరాజును కలిసి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణాన్ని నిశ్చయిస్తుంది. అయితే ఇచ్చిన మాట ప్రకారం పద్మావతిని పెళ్లి చేసుకోవడానికి శ్రీనివాసుడు సిద్ధమవుతాడు. ద్వాపరయుగంలో యశోదాదేవి శ్రీకృష్ణుడి వివాహాన్ని చూడలేకపోయినందున ఈ జన్మలో వకులాదేవిగా పుడుతుంది. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం వకులాదేవి చేతుల మీదుగా జరుగుతుంది. శ్రీనివాసుడు తలపై గాయమైన ప్రదేశంలో జుట్టు రాలిపోవడంతో అటువైపుగా ఆకాశంలో వెళ్తున్న గాంధర్వ కన్య నీలాదేవి ఇంతటి మనోహరమైన వదనంతో ఉన్న ఇతని తలపై ఆ జుట్టు లేని ప్రాంతం లోపం అవ్వకూడదని తన జుట్టును త్యజించి శ్రీనివాసుడికిస్తుంది.
ఆ దేవి భక్తికి మెచ్చి తిరుమలలో భక్తులు జుట్టునిచ్చినప్పుడు అవి ఆమెకే చేరి ఆమె పేరుతో తలనీలాలుగా ప్రసిద్ధి చెందుతాయని వరమిస్తాడు. ఆమె పేరుపై ఒక కొండ నీలాద్రి అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుందని వరమిస్తాడు. అయితే ఇచ్చిన మాట ప్రకారం పద్మావతి దేవిని పెళ్లి చేసుకోవడానికి శ్రీనివాసుడు సిద్ధమవుతాడు. ఆ సమయంలో శ్రీనివాసుడు మానవ రూపంలో ఉండడంతో ఒక యువరాణితో జరిగే పెళ్లి నిర్వహణ ఖర్చుల కోసం అతను ధనానికి అధిపతి అయిన కుబేరుని వద్ద నుంచి నగలు, ధనాన్ని అప్పుగా తీసుకుంటాడు. అయితే తీసుకున్న అప్పుకు వడ్డీ చెల్లిస్తూ కలియుగ అంతంలో అసలు చెల్లిస్తానని మాట ఇస్తాడు. అందుకే శ్రీనివాసుణ్ణి వడ్డీ కాసులవాడు అని పిలుస్తారు. అంగరంగ వైభవంగా పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం జరుగుతుంది. పద్మావతి శ్రీనివాసుల వివాహమైన తర్వాత ఆరు నెలల పాటు వారు కొండ కింద ఉన్న అగస్త్యాశ్రమంలోనే ఉంటారు. ఆ సమయంలోనే ఆకాశరాజు మరణించడంతో ఆకాశరాజు తమ్ముడైన తొండమాన్ చక్రవర్తిని పిలిచి, మీరు కొండపై ఒక ఆనంద నిలయాన్ని నిర్మించండి, అందులో నేను నా భార్యతో సహా నివసిస్తాను అని చెబుతాడు. ఇన్ని రోజులు తన సొంత మామ ఆకాశరాజు చెప్పకుండా తొండమాన్ చక్రవర్తితోనే ఆనంద నిలయాన్ని నిర్మించమని చెప్పడానికి కారణం ఏంటంటే, మొదటిసారి వరాహస్వామి భూమి మీదకు వచ్చినప్పుడు మొదటగా పూజించిన నిషాదుడు, ద్వాపరయుగంలో గాంధర్వుల కారణంగా అర్హతలు కోల్పోయిన రంగదాసు మళ్లీ తొండమాన్ చక్రవర్తిగా పుట్టాడనమాట. నిషాదుడు, రంగదాసు, తొండమాన్ చక్రవర్తి ముగ్గురు ఒకరే కాబట్టి వారిది జన్మజన్మల అనుబంధం కాబట్టి తొండమాన్ చక్రవర్తి అంటే శ్రీనివాసుడికి అంత ఇష్టం అన్నమాట. శ్రీనివాసుడు ఆజ్ఞ మేరకు తొండమాన్ చక్రవర్తి ఒక అద్భుత ఆనంద నిలయాన్ని తిరుమల కొండపై నిర్మిస్తాడు. ద్వాపరయుగంలో రంగదాసు ఎక్కడైతే బావులను తవ్వుతాడో మళ్ళీ అదే ప్రదేశంలో తొండమాన్ చక్రవర్తి బావులను తవ్వుతాడు. వాటినే మనం ఇప్పుడు తిరుమలలో బంగారు బావిగా, పూల బావిగా పిలుస్తుంటాం. తొండమాన్ చక్రవర్తి భూతీర్థం నుంచి తన రాజ్యానికి ఒక సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేశాడని, ఆ సొరంగ మార్గం ఇప్పటికీ అక్కడే ఉందని అంటారు. అయితే ఆనంద నిలయాన్ని నిర్మించే సమయంలో వెంకటేశ్వర స్వామి శుకమహర్షి ఆశ్రమంలో అహర్నిశలు శ్రీ మహాలక్ష్మీదేవి దర్శనం కోసం ఘోర తపస్సు చేస్తాడు. మరోపక్క పద్మావతీదేవి స్వామివారు వెళ్ళి చాలా సంవత్సరాలైనా ఇంకా రాలేదని వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తపస్సు చేస్తుంది. వారిద్దరి తపస్సులను చూసి దేవదేవులంతా మహాలక్ష్మి అమ్మవారిని స్వామివారి వద్దకు రమ్మని ప్రార్థిస్తారు. భృగు మహర్షి అమ్మవారిని క్షమించమని వేడుకుంటాడు. అప్పుడు అమ్మవారు కరుణించి కార్తీక పౌర్ణమి రోజున ప్రసన్న వదనంతో శాంతి స్వరూపురాలుగా వికసించిన కమల పువ్వు మధ్య నుంచి బంగారు వర్ణంలో మెరిసిపోతూ వెంకటేశ్వర స్వామికి దర్శనమిస్తుంది. స్వామివారు అమ్మవారి దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి ఇంకెప్పుడు తనని విడిచి వెళ్ళవద్దని వెంటనే తాను తీసుకొచ్చిన పూలమాలను అమ్మవారికి అలంకరిస్తారు. తర్వాత స్వామివారు తిరుమలలో లక్ష్మీ సమేతంగా కొండపైకి చేరుకుంటారు. అక్కడ లక్ష్మీదేవి స్వామివారి గుండెలపై కొలువు కాగా స్వామి రాక కోసం తపస్సు చేసిన పద్మావతి దేవికి కూడా శ్రీవారి గుండెలపై ఉండేలా స్థానమిస్తాడు.
అలా వ్యూహలక్ష్మిగా లక్ష్మీదేవి, భూత కారుణ్య లక్ష్మిగా పద్మావతీదేవి స్వామివారి గుండెలపై తిరుమలలో కొలువై ఉంటారు. శ్రీనివాసుడు సతీ సమేతుడై ఆనంద నిలయాన్ని చేరుకుంటాడు. ఆ ఉత్సవాన్ని దేవదేవుళ్లతో పాటు సాక్షాత్తు బ్రహ్మదేవుడై ఘనంగా జరిపిస్తాడు. ఆ ఉత్సవాలనే మనమిప్పుడు బ్రహ్మోత్సవాలుగా జరుపుకుంటున్నాం. ఆ బ్రహ్మోత్సవం రోజున అక్కడికి వచ్చిన వరాహస్వామితో, వరాహ, ఇక నుంచి నేను ఈ కొండ మీదే కొలువు ఉండబోతున్నాను. మీరు తిరుమల క్షేత్రాధిపతులుగా కోనేటి పక్కనే కొలువు తీరండి. నా దగ్గరికి వచ్చే ప్రతి భక్తుడు ముందుగా మీ దర్శనం చేసుకుంటేనే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని చెబుతాడు. అలా వరాహ క్షేత్రం తిరుమల కొండగా మారుతుంది. ఆ తర్వాత అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. సాక్షాత్తు ఆ మహావిష్ణువే నేను కట్టించిన ఆనంద నిలయంలో ఉన్నాడని, దేవదేవులు సైతం తరచూ అక్కడికి వస్తూ వెళ్తున్నారని ఒక అహంకారం మొదలవుతుంది తొండమాన్ చక్రవర్తికి. కానీ ఒకసారి మాత్రం తొండమానుడు చేయకూడని తప్పు చేస్తాడు. ఆయన జీవితంలో మూడు తప్పులు చేస్తాడు. అయితే తొండమాన్ చక్రవర్తి అంటే స్వామికి ఎంతో ఇష్టం కాబట్టి తప్పులను క్షమించి తొండమాన్ చక్రవర్తిని మూడు విధాలుగా సంస్కరిస్తారు. అందులో రెండో తప్పు చేసినప్పుడు స్వామికి చాలా కోపం వస్తుంది. తొండమాన్ చక్రవర్తి ఒక అనుకోని సంఘటన వల్ల ఆ సొరంగ మార్గం నుంచి స్వామి ఏకాంత సేవ అయిపోయిన తర్వాత బ్రహ్మాదులు వెళ్ళిపోయాక లోపలికి సడన్గా వచ్చేస్తాడు. అప్పుడు నారాయణుడు మూర్తి రూపంలో కాకుండా నిజంగా ఆయన శరీరంతో ఉంటారు. దేవేరులతో ఏకాంతంలో ఉండగా ఈ రాజు చెప్పా పెట్టకుండా సడన్గా వచ్చేసరికి స్వామికి ఆగ్రహం వచ్చి అదృశ్యమైపోదామని అనుకుంటాడు. కానీ అంతకుముందే మాట ఇచ్చారు కాబట్టి ఆ మాటకు కట్టుబడి నేనిక్కడే కొలువై ఉంటానని, నేనిక్కడ స్వయంభూ రూపంలో వెలుస్తానని, ఒక శిలా విగ్రహం మాత్రమే అన్నట్లు మిమ్మల్ని భ్రమింపజేస్తాను. కానీ నేనన్నీ గమనిస్తూనే ఉంటాను. అలాగే నేను ఏమీ మాట్లాడను అన్నట్లు భ్రమింపజేస్తాను. కానీ మీవన్నీ విని మౌనంగానే సమాధానమిస్తుంటాను. ఇప్పటి వరకు వ్యక్త రూపంలో కనిపించిన నేను ఇకపై అవ్యక్తంలోకి వెళ్ళిపోయి మూర్తి రూపంలోనే భక్తులను అనుగ్రహిస్తుంటాను అని చెప్తారు. స్వామివారు ఇప్పుడు నారాయణుడిగా స్వశరీరంతో మరియు ధ్రువబేరం అనే మూర్తి రూపంలో ఉన్నారు. అంటే స్వామివారు రెండు రూపాల్లో తిరుమలలోనే ఉన్నారు. అంటే తిరుమలలో రెండు సమాంతర లోకాలున్నాయన్నమాట. జనరల్గా ఆనంద నిలయం అనే రాతి కట్టడం కనిపిస్తుంది. రోజు చూసే మూర్తి కనిపిస్తుంది. ఆ మూర్తినే ధ్రువబేరం అంటారు. తర్వాత మనం నడుచుకుంటూ వెళ్ళే దారి, దర్శనానికి వెళ్ళే దారి, మనం చూసే పుష్కర్ణి అనే ఒక తాటకం, ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ ఒక ప్లేన్లో అంటే ఒక లోకంలో ఉన్నాయి. ఇవన్నీ మనం చూడగలుగుతున్నాం. కానీ అదే సేమ్ ప్లేన్లో ఉన్న ఇంకో లోకాన్ని మనం చూడలేకపోతున్నాం.
ఆ లోకమే భూలోక వైకుంఠం. ఆ భూలోక వైకుంఠంలోనే నిజంగా వైకుంఠం నుంచి తెచ్చిన ఆనంద నిలయం. అక్కడ స్వామివారు సశరీరంగా నారాయణమూర్తిగా ఉంటారు. అలాగే బ్రహ్మాది దేవతలు రోజు అక్కడికి వచ్చి స్వామికి సుప్రభాత సేవ, రాత్రి పౌలింపు సేవ అవన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే తిరుమలలో ఒకే ప్రదేశంలో రెండు డైమెన్షన్స్ ఉన్నాయన్నమాట. అంటే రెండు లోకాలున్నాయి. ఒక ప్లేన్లో మనకు కనిపించేవన్నీ ఉన్నాయి. అదే ప్రాంతంలో ఇంకో ప్లేన్లో మనకు కనిపించనివన్నీ ఉన్నాయి. అంటే స్వామివారు అక్కడ నిజంగా కొలువై ఉన్నారు, కానీ ఒక మూర్తి రూపంలో ఉన్నట్లు మనల్ని భ్రమింపజేస్తున్నారన్నమాట. మనం చూడలేని ఆ వైకుంఠ లోకాన్ని ఎవరికైతే ఎన్లైట్మెంట్ అవుతుందో వారు మాత్రమే చూడగలరు. నిజంగా అన్నమయ్య వైకుంఠ లోకాన్ని చూడగలిగారు కాబట్టే అంత గొప్పగా పాడగలిగారు. సో ఇప్పుడు అర్థమైంది కదా తిరుమలను భూలోక వైకుంఠం అని ఎందుకంటారో. ఈసారి మీరు తిరుమల వెళ్ళినప్పుడు మీరు నిజంగా వైకుంఠ లోకానికి వెళ్తున్నట్లు ఫీల్ అవుతూ ఆయన నామాన్ని స్మరిస్తూ ఒకసారి తిరుమలను దర్శించుకోండి. అప్పుడు మీకు ఒక ప్రత్యేక అనుభూతి కలుగుతుంది.